ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమః కోదండహస్తాయ సంధీకృశ్చరాయ చ దండితాకులదచ్చ రామాయ పర్నివారణే. ప్రియ భగవద్బంధువుల నమస్కారం. ఈరోజు మనం బాలరామాయణంలోని అరణ్యకాండలో 52వ శ్లోకం నుంచి 52 నుంచి 57 వరకు అనుసంధానం చేసుకోబోతున్నాం. 52వ శ్లోకం. తేన మయా వినా దూరమపవాక్యానుపాత్మజౌ జహార భార్యం రామస్య గుద్రం హత్వా జటాయుషం. 52వ శ్లోకం. మయా వినా మోసగాడగు తేన ఆ మారీచుంచే నృపాత్మజౌ రాజపుత్రులకు రామలక్ష్మణు దూరం చాలా దూరం అపహావ్య పోవనంపి గోద్రం గ్రోద్దయగు జటాయుషం జటాయువును హత్వా చంపి రామస్య భార్యాం రాముని భార్యకు సీతను జహార అపహరించెను. గోద్రం చ నిహితం దృష్ట్వా మాయల మారయగు మారీచుని సాయంతో రామలక్ష్మణు దూరముగా పంపి జటాయుమను గ్రద్దను ఎడ్డుపడగా దాన్ని చంపి రాముని భార్యను రాముడు అపహరించెను. తదుపరి 53వ శ్లోకం. గృధ్రం చ నిహతం దృష్ట్వా ఋతాం శ్రుత్వా చ మైథిలీం రాఘవ శోకసంతప్తో విలల పాకులేంద్రియ. గృధ్రం గ్రద్దయగు జటాయువును నిహతం చావనున్న వానిగా దృష్ట్వాచ చూచేవు మైథిలీం సీతను వృతాం అపహరించబడిన దానిగా శ్రుత్వాచ వినియు రాఘవ రాముడు శోక సంతృప్త దుఃఖపీడితుడై ఆకులేంద్రియ కలతనందున సర్వేంద్రియములు కలవాడు విలలాపాయేడ్చను. జటాయువు కులప్రాణంతో చావుకు దగ్గరగా ఉన్నట్టు చూచు సీతను అపహరించరనియు వినియు రాముడు మిక్కిలి దుఃఖముతో విలపించు. తదుపరి 54. తతోస్తేనైవ శోకేన గుధ్రం దగ్ధ్వా జటాయుషం. 55. మార్గమాణో వనే సీతాం రాక్షసం సందర్శ కబంధో నామరారూపేణ నకృతో ఘోరదంశం. తతః పిమ్మట తేన శోకేన ఏవ ఆ దుఃఖముతోనే గృద్ధయగు జటాయుషుం జటాయువును దగ్ధ్వా తగలబెట్టి వనే అడవియందు సీతాం సీతను మార్గమాణ వెతుకుచున్నవాడై రూపేణ ఆకృతిచే వికృతం వికారము గలవాడను ఘోర దర్శనం భయజనకముగ దర్శనం గలవాడనగు కబంధము నామ కబంధుడను రాక్షసుని సందర్శ చూసెను. పిమ్మట ఆ శోకముతోనే గ్రద్ద అయిన తన తండ్రి కాప్తమిత్రుడైన తనకై ప్రాణమును తెగించి యుద్ధమనర్చి మరణించిన వాడు తన జటాయువునకు దహన సంస్కారమునర్చి రాముడు అడవిలో సీతను అన్వేషించు నొకచో వికృత రూపంతో భయంకరుడై ఉన్న కబంధుడను రాక్షసునుగా తం నిహస్య మహాభాగం దదాహ స్వర్గతః సహ. మహాభాగ గొప్ప భుజములు గల రాముడు తం ఆ కబంధుని నిహత్య చంపి దదాహ తగలబెట్టును సహ ఆ కబంధుడును స్వర్గతః స్వర్గస్థుడను. గొప్ప భుజములు గల రాముడు ఆ కబంధుని వధించి అగ్ని సంస్కారం చేయగా నాతుడు స్వర్గమునకే. తదుపరి 56 చచాస్య కథయామాస శబరిం ధర్మచారిణిం శ్రమణిం ధర్మనిపుణం మమ కస్యేతి రాఘవ. సహ చ ఆ కబంధుడును రాఘవ రామ ధర్మచారిణం ధర్మానిష్ఠులైన శ్రమణిం సన్యాసిను ధర్మ నిపుణాం ధర్మసూక్ష్మములు నెరింగిన శబరిం శబరిని అభిగస్యతి కలుసుకోమని అస్య ఈ రామునకు కథయామాస తెలిపాను. ఆ కబంధును స్వర్గమునకేయచ్చు ఓ రామ, ధర్మమునాచరణ స్వభావం కలిగిన సన్యాసి అయిన ధర్మసూక్ష్మములు నెరిగి ఒక శబర స్త్రీ వైశ్యకును క్షత్రియ మందుకు పుట్టినది కలదు, నీ ఆమెను కలుసుకొనమని రామునికి తెలిపారు. సోభ్యగసభ్యగస్య మహాతేజ శబరం శత్రుసూదన సపర్య పూజిత సమ్యగ్రామో దశరథాత్మజ. సోభ్యగస్య మహాతేజ శబరం శత్రుసూదన శబర్యా పూజితం తః సమ్యగ్రామో దశరథాత్మజ. మహాతేజ గొప్ప తేజస్సు గలవాడు, శత్రుసూదన శత్రువును నశింపజేయవాడునగు స రాముడు శరీరం శబరి వద్దకు అభ్యగస్యత్ పోయెను. దశరథాత్మజ దశరథపుత్రుడు రామ రాముడు శబర్యా శబరిచే సమ్యక్ చక్కగా పూజిత పూజింపును. మహాతేజస్శాలి యొక్క శత్రునాశకునకు రాముడు శబరికడకు తానే పోయాను. ఆమె దశరథతనయుడని అగు రాముడిని చక్కగా పూజించు. అరణ్యకాండం సమాప్తం. స్వస్తి. జై.